Hello friends, welcome back to Dolls Vlogs. ఈ వీడియోలో చూస్తున్న ప్లేస్ వచ్చేసి BHEL. ఈ ప్లేస్ వచ్చేసి 90s కిడ్స్కి చాలా కనెక్ట్ అవుతుంది. సమ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ చూస్తున్న ప్లేస్లో మాయబజార్ అనేది జరిగేది. ఈ మాయబజార్ వచ్చేసి ఓన్లీ 2 రోజులు మాత్రమే నడిచేది. అది 31st లేకపోతే 1కి అలా. ఆ 2 రోజులలో ఏం కొనాలో అవి కొనుక్కునే వాళ్ళు. అంటే ప్లాస్టిక్ డబ్బాలు కానీ, బెడ్షీట్స్ కానీ, ఇంకా రబ్బర్ బ్యాండ్స్, స్కూల్ బ్యాగ్స్, ఇలా చెప్తూ పోతే బోలెడన్ని అనమాట. అవన్నీ కూడా ఒకే ప్లేస్లో అమ్మేవాళ్ళు. ఆ 2 డేస్ కోసం పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా వెయిట్ చేసేవాళ్ళు, ఎప్పుడెప్పుడు మాయాబజార్ వస్తుందా అనేసి. ఇక ఇక్కడ చూస్తున్న ప్లేస్ వచ్చేసి BHELలోనే కళ్యాణ మండపం అనేసి అంటారు. BHELలో ఉన్న సగం మంది పెళ్ళిళ్ళు మాత్రం ఇక్కడే జరిగి ఉంటాయి. ఇలాంటివి 2 ఉన్నాయి, ఇంకొకటి కూడా ఉంది. ఇకపోతే BHEL quarters చూడండి, అప్పుడు ఇప్పుడు సేమ్ అలాగే ఉన్నాయి. కాకపోతే కొన్ని హౌజెస్లో మాత్రం మనుషులు అనేది లేదు, చాలా పాతబడిపోయాయి. ఇక్కడ కొంచెం ఉన్నారు జనాలు, అందుకనేసి షూట్ చేశాను. రోడ్కి రెండు వైపులా కూడా గ్రీనరీ ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే చాలా మటుకైతే మనకి ఈ పొల్యూషన్ ద్వారా ఇంకా చెట్లు అవన్నీ తీసేస్తున్నారు కాబట్టి మనకి చెట్లు అంత కనిపించవు. కానీ BHELలో మాత్రం ఫుల్ చెట్లే కనిపిస్తాయి. ఇక్కడ గురుద్వార్ చూస్తున్నారు కదా, చిన్నప్పటి నుంచి ఈ గురుద్వార్ ఇక్కడే ఉంది. కాకపోతే లోపలికి మాత్రం ఇన్ని ఇయర్స్ నుంచి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఎవరో చెప్పారు అందులో కుక్క ఉంటుందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే నేను వెళ్ళలేదు. గ్రీనరీ చూడడానికి మనం ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాము, ఊటీ కానీ కేరళ కానీ ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. BHELలో ఉన్న వాళ్ళు మాత్రం టోటల్గా ఎప్పుడు చూసినా వాళ్ళకు గ్రీనరీగానే ఉంటుంది కాబట్టి. చిన్నప్పుడు ఎండాకాలం వచ్చిందంటే చాలు సైకిల్స్ వేసుకొని ఫుల్గా తిరిగే వాళ్ళం. చూస్తున్నారు కదా, ట్రాఫిక్ కానీ పొల్యూషన్ కానీ ఏది కూడా లేదు, స్వచ్ఛమైన గాలి అనమాట మొత్తం చెట్లలో నుంచి. సో భలే ఆడుకునే వాళ్ళము. ఇప్పుడైతే పిల్లలు అసలు ఎవ్వరు కనిపించట్లేదు బయట. మేబీ అంటే చాలామంది షిఫ్ట్ అయిపోయారు సిటీస్ కానీ, ఇంకా MIG అటు సైడ్ వెళ్ళిపోయారు కాబట్టి. ఇంకా ఇక్కడ చూస్తున్న ప్లేస్ వచ్చేసి ఇది ఒకప్పుడు హోలీ క్రాస్ కాలేజ్ ఉండేది. ఇంకా ఈ హోలీ క్రాస్ కాలేజ్లో అయితే ఎన్నో మెమరీస్ అనమాట, ఇక్కడే చదువుకున్నాను నేను. BHELలో స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ హాస్పిటల్స్ కానీ అవన్నీ కూడా ఉన్నాయి. మీలో ఎంతమందికి BHEL తెలుసు, ఎవరెవరు BHELలో ఉన్నారు, ఎక్కడ చదువుకున్నారు, అవన్నీ కూడా కింద కామెంట్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న ప్లేస్ వచ్చేసి BHELలో పోస్ట్ ఆఫీస్. BHEL వచ్చేసి లింగంపల్లి కానీ చందానగర్కి, హైటెక్ సిటీకి అవన్నిటికీ కూడా చాలా దగ్గరైన ప్లేస్. చాలా మటుకైతే BHEL, MIG ఆ ఏరియాస్లో ఇల్లు తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు, అంటే పొల్యూషన్ ఫ్రీ కాబట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.